నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయంలో ఇల్లెందు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రిని కలవటానికి వెళ్లినప్పుడు తనను పట్టించుకోలేదని, అపాయింట్మెంట్ ఇవ్వలేదని అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య మాట్లాడే విధానం మార్చుకోవాలని, ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ప్రాసెస్లో వెళ్తే కలవచ్చని, వారు వెళ్లిన విధానం కరెక్ట్ కాక ముఖ్యమంత్రిని కలిసే ఛాన్స్ కోల్పోయారని, ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన గుమ్మడి నర్సయ్యకు ముఖ్యమంత్రిని కలిసే విధానం తెలియదా అని ప్రశ్నించారు. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తే ఇల్లెందు నియోజకవర్గాన్ని ఎటువంటి అభివృద్ధి చేయలేదని, ప్రజలకు ఎటువంటి కనీస వసతులు కూడా కల్పించలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంటే తెలంగాణ రాష్ట్రంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, గత ఎమ్మెల్యే ఎలక్షన్లో డిపాజిట్ రాకుండా ప్రజలు గుమ్మడి నర్సయ్యను ఓడించారని, అది గమనించి ప్రజల్లో గుమ్మడి నర్సయ్య స్థానాన్ని గుర్తించి మసులుకోవాలని, మీ ఉనికిని కాపాడుకునేందుకు ప్రభుత్వంపై బురద చల్లటం తగదని అన్నారు. యాభై ఏడు వేల చిల్లర మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే కోరం కనకయ్య నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని పేర్కొన్నారు. గుమ్మడి నర్సయ్య మాట్లాడిన వ్యాఖ్యలను మానుకోవాలని, వయసుకు కానీ అనుభవానికి కానీ ఇది మంచిది కాదని, దయచేసి మాట్లాడే పద్ధతి మార్చుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఇల్లెందు పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి, ప్రధాన కార్యదర్శి జాఫర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Madugu Sambamurthy, Bolla Suryam, I N T U C pit secretary Naveen, Himam, జిల్లా నాయకురాలు కమలమ్మ, పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, తాటి భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కోరం కనకయ్య గారు ట్వంటీ వన్ ఇంక్లైన్లో తుమ్మల నాగేశ్వరరావు గారు రోడ్డు భవనాల మంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఎమ్మెల్యే గారు మూతబడ్డ బావిని తెరిపించిన ఘనత ఒక ఆదివాసి బిడ్డ మా అన్న కనకన్నకుంటది, నీకేముంటది? బంద్ చేపించిన మాయలన్నీ బంద్ చేపించిన కాబట్టి నీకు రా, హైదరాబాద్ నుంచి రాకపోతే వచ్చిన తర్వాత ఫోన్ చేయి, నాకు పది నెంబర్లే ఉంటాయి, జగదాంబ సెంటర్లో నీకు పెద్ద ఎత్తున ఇవన్నీ బోనిచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేసినావు కాబట్టి నీకు ఇవన్నీ బోనిచ్చినందుకు గుమ్మడి నర్సయ్యకి పార్టీ మిత్రులకు అందరికీ పెద్దగా సన్మానం చేస్తా. ఇదే కార్మికులు తీసుకొచ్చి వంద వంద రూపాయలు దండ తెచ్చి పదిహేను రూపాయలు శాలువా తెచ్చి, లేదా శాలువా డబ్బులు లేదా చీర కొనుక్కొని మొత్తం దాన్ని కట్ చేపించి లెంతుల ప్రకారం కట్ చేపించి మీకు సన్మానం చేస్తా. ఒక్కసారి మీరు గౌరవప్రదమైన పదవిలో ఉండి పెద్దలు ఉండి ఇవన్నీ మాట్లాడడం తగదు. దయచేసి ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే కోరం కనకయ్య గారి కాడ ఉన్న క్యాంప్ ఆఫీస్లో ఉన్న కార్యకర్తలు ఏకే ఫార్టీ సెవెన్ గన్నుకైనా టైం ఉంటుంది, కానీ మాకు టైం కనకయ్య గారు ఇస్తే మాత్రం దానికంటే బలంగా పోయి మేము కొట్లాడతాం. అన్నిటికీ కూడా ప్రతిపక్షాలకు చెమటలు పట్టిస్తాం. దయచేసి ఇంకో మాటలు మాట్లాడితే మాత్రం మీ నాలుకలు తీస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
సమావేశానికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి గారికి, కార్యదర్శి జాఫర్ గారికి, మహిళా అధ్యక్షురాలు స్వరూప గారికి, సీనియర్ నాయకురాలు కమలమ్మ గారికి, అదేవిధంగా తోటి మిత్రులు అన్న ఇమాం గారికి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ నవీన్ గారికి, తోటి మిత్రుడు బోళ్ళ సూర్యం గారికి, తాటి భిక్షమన్న గారికి మరియు ప్రసన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, విషయం ఏంటంటే నిన్న ఒక సోషల్ మీడియాలో వచ్చిన వార్త యూట్యూబ్ ఛానల్ ఆర్లో టీలో ఇంటర్వ్యూ పేరు మీద జరగడం జరిగింది. దాంట్లో ఐదు పర్యాయాలు గెలిచిన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఒక పదాలు వాడతాడు. ఏమని వాడతాడు అంటే, నాకు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నేను మూడు సార్లు వెళ్ళినా నాకు ఇవ్వలేదండి నా అపాయింట్మెంట్ అని చెప్పని చెప్పాను. మొన్న వారి పార్టీ మీటింగ్కి వెళ్ళి ప్రజా సమస్యల మీద నేను కలిసేందుకు వెళ్ళాను. సెక్రటరియట్కి వెళ్తే సెక్రటరియట్లో నా ఆడ ముఖ్యమంత్రి గారు రావట్లేరు, ఇంటికాడనే ఉన్నారు, ఇంటి పోండి అని చెప్పానంటే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళితే ఆడ పేర్ల లిస్టులో పేర్లు చూసి మాట్లాడిస్తాన్రు, రమ్మని పిలుస్తాన్రు అని చెప్తే చెప్పి మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారిని బిడ్డ అని చెప్పి చెప్పిన పదాలు వాడటం జరిగింది. ఒకటి నిజం, ఐదు పర్యాయాలు ఇరవై ఐదు సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఆ విధంగా మాట్లాడటం కొంచెం బాధాకరంగా ఉన్నది. ఎందుకొరకు అంటే ఒక ఎమ్మెల్యే అయి ఉండి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకునే విధానం ఏంటో తెలియదా? సీఎంఓలో మీరు ఖచ్చితంగా అపాయింట్మెంట్కు అప్పీల్ చేసి మీకు పర్మిషన్ ఇస్తేనే పోయి కలిసేది. వారు ముఖ్యమంత్రి, సాధారణ వ్యక్తి కాదు కలిసేదందుకు. అలాంటి వ్యవస్థలో మీరు కావాలని చెప్పేసి చెప్పనని ముఖ్యమంత్రి గారిని బదనం చేసే దానికోసం మీరు మాట్లాడి ఎవరికి చెప్పిండ్రో తెలియదు మీకు. అడిగిపోయినాక వాడోడో పిలిచిండు, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఈ పదాలు ఏంటండి, ఉపయోగం లేని పదాలు. దయచేసి మేమేం చెప్తున్నామంటే, ఇల్లందులో సమస్య మీద ఉన్న సమస్యల మీద మీ పార్టీ మీరు పోరాటం చేసే దాంట్లో ముఖ్యమంత్రి గారిని కలిసే విధానంలో అది కాదు. నేను చంద్రబాబు నాయుడిని కలిసిన, రాజశేఖర రెడ్డి గారిని కలిసిన, ఎన్టీ రామారావుని కలిసిన నేను అని చెప్పంటారు. మీరు మీరు ఆ రోజు ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యులు కాబట్టికే మీరు ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కలిసిండ్రు. ఈరోజు మీరు మాజీ ఎమ్మెల్యే, అపాయింట్మెంట్ తీసుకొని పోవాలి. దయచేసి మాట్లాడే మా భాషలు పద్ధతులు బంద్ చేసుకుంటే బాగుంటుంది అనేది మా యొక్క విన్నపం. అదేవిధంగా నేనేదో ఇల్లందుకు మొత్తం చేసినా ఉన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల బోర్డులు పెట్టుకుంది అందుకే అని చెప్పని అన్నాడు. అయ్యా, మీ టైంలోనే ఇల్లందు నియోజకవర్గానికి రెండు పర్యాయాలు వచ్చిన బస్ డిపో ఒక టర్ము మైబాద్ పోయింది, ఒక టర్ము మణుగూరు పోయింది. అదేవిధంగా ఇల్లందు రైల్వే స్టేషన్ పోయింది. అదేవిధంగా ఇల్లందు బాయిలకు మనుగడ లేకుండా పోయింది. మీరు ఉన్న ఎమ్మెల్యేలని ఎమ్మెల్యే బోర్డు పెట్టుకుంటే చాలన్నారు. మా ఎమ్మెల్యే, మా ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు రెండు వేల పద్దెనిమిదిలో బంద్ అయిన మైన్ని మళ్ళీ ఓపెన్ చేయించి నడిపించింది. మీరు ఈ రోజు వరకు కూడా కాచనపల్లి మైనింగ్ విషయంలో మీరు పనితనం లేని విధంగా మాట్లాడతారు. మళ్ళీ మీరే ఇల్లందు విషయం మీద మాట్లాడతామని చెప్పని అంటారు. దయచేసి తుమ్మల నరసయ్య గారు, మీరు అంటే అందరికీ అభిమానమే, ఆ అభిమానాన్ని అభిమానంలాగా ఉంచుకోవాలి తప్ప తప్పుడు మాటలు ధృవీకరించి మాట్లాడటం బాగలేదనే విషయం మీకు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క అవకాశం.
నిన్న ఆర్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ వారు మాట్లాడుతూ ఉన్నారు. సీఎంగా సీఎం గారి యొక్క అపాయింట్మెంట్ అడిగితే నాకు ఇవ్వలేదు అని. వారు ఐదు సార్లు శాసనసభ్యులుగా పనిచేసి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక సాధారణ ఒక కార్యకర్త, నాయకుడు లేదా ప్రజల్లో ఒక మనిషిగా మాట్లాడినట్టుగా చాలా తక్కువగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక ఐదు సార్లు శాసనసభ్యులుగా చేసి సీఎం గారి యొక్క అపాయింట్మెంట్ కోరడం అంటే అది ఆయనకు ఎట్లా తీసుకోవాలా, ఏ రకంగా అపాయింట్మెంట్ తీసుకోవాలా ఆయనకు స్పష్టంగా తెలుసు. ఎవరో సామాన్యుడు మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఐదు సార్లు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు, ఒకసారి ఇచ్చారు, కానీ ఎవడో ఫోన్ చేసిండు, ఎవడో రమ్మన్నాడు, అక్కడికి పో, సీఎం గారి ఇంటి దగ్గర మీటింగ్ జరుగుతూ ఉంది, సచివాలయానికి ఇవాళ రాలేదు. ఆయన చెప్పే మాటల్లోనే నానా రకాలుగా ఉన్నాయి, ఆయనకే క్లారిటీ లేదు.
ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఒక సామాన్యుడు మాట్లాడినట్టు మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి ప్రజా జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వ్యక్తి ఆ రకంగా అర్ధ గంట సేపు ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా బాధ అనిపించింది. ఈ యొక్క ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇప్పటికైనా సరైన రీతిలో మీకు అపాయింట్మెంట్ కావాలంటే ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు ఉన్నారు. మీరు ప్రజల యొక్క సమస్యల మీద నేను సీఎం గారిని కలవాలనుకుంటే ఆ సమస్యలు గౌరవనీయులు పెద్దలు కోరం కనకయ్య గారు తెలియజేసి ఏదైతే మీరు అడగదలుచుకున్నారో అభివృద్ధిని కానీ ప్రజలకు సంక్షేమం కానీ కావాలన్నట్లయితే వచ్చి ఎమ్మెల్యే గారిని తీసుకొని పోయి అపాయింట్మెంట్ కోరి మీరు సీఎం గారి దృష్టి తీసుకొస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వారు కూడా ఇక్కడ గెలిచింది గెలిపించింది ప్రజలు ఇల్లందు అభివృద్ధి కోసమే. గుమ్మడి నరసయ్య గారు కూడా నిజంగా అభివృద్ధి కోరుకున్నట్లయితే శాసనసభ్యులు కోరం కనకయ్య గారిని అప్రోచ్ అయ్యి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుంటే బాగుండేదని నా యొక్క ఆలోచన. వారు ఆ రకంగా పోకుండా ఏదో ఎండలో నిలబడ్డా నాకు ఎవరు నన్ను ఎవరు పలకరియలేదు, పిలవలేదు అనే అనే మాట చాలా హాస్యాస్పదంగా ఉంది. దాన్ని మీరు మానుకుంటే బాగుంటుంది. ఇంకోసారి అట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దు, మీ స్థాయికి తగదు. ఇకపోతే సీతామ సీతారామ ప్రాజెక్ట్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని చేయడం జరిగింది. దాన్ని ఎంతో పెద్దగా భారీ ఎత్తున మరి ప్రజలందరికీ కూడా రైతులకు, రైతు సోదరి సోదరుమణులకు, వ్యవసాయదారులకు నీరు ఇవ్వాలని చెప్పేసి మంచి ప్రాజెక్టుగా దాన్ని స్టార్ట్ చేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దాని డిజైన్ మార్చి మరి ఇల్లందు ప్రాంతానికి నీరు రాకుండా చేసినటువంటి వ్యక్తి అతను. రాజశేఖర రెడ్డి గారు పోడు భూములకు పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తి, మరి రైతు సోదరులకు ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి, రుణమాఫీ చేసినటువంటి వ్యక్తి. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ రకంగా చేశారు అని చెప్తా ఉన్నారు. మంచిదే, సంతోషం. రాజశేఖర రెడ్డి గారే రైతులకి వెన్ను దండుగా ఉన్నటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మీరు అపాయింట్మెంట్ కోరినప్పుడు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇచ్చారు అని అంటే ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు మీరు శాసనసభ్యులు, మా బ్రదర్ చెప్పినట్టుగా, మా సోదరుడు చెప్పినట్టుగా అప్పుడు నువ్వు శాసనసభ్యుడు కాబట్టి నీకు వెంటనే అపాయింట్మెంట్ దొరికింది. అప్పుడు నువ్వు మాట్లాడవచ్చు, కలవచ్చు, ఇంకా డెవలప్మెంట్ అడగవచ్చు, చేయొచ్చు. ఇప్పుడు మీరు మాజీ శాసనసభ్యులు, మీరు ఎమ్మెల్యేగా లేరు కాబట్టి మీరు కలవాలంటే మీరు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్గా పోయేది ఉంటే మీకు బాగుండేది. మీరు ఆ రకంగా పోకుండా మీరు అప్రోచ్ అయిన విధానం బాగాలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఐదు సార్లు శాసనసభ్యులు, ఆషామాషి విషయం కాదు, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు మీరు ఎల్లందుని మీరు గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఎంత అమూల్యమైనటువంటి అన్ని సంవత్సరాల్లో మీరు ఎల్లందుని ఏమాత్రం అభివృద్ధి చేశారు? మీరు ఎల్లందుకు చెప్పుకోదగ్గ ఏ ప్రాజెక్టులు తీసుకొచ్చారు? ఎంతోమంది విద్యార్థులకు ఆనాడు ఉన్నటువంటి ఉపాధి లేక బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మీరు అప్పుడు ఏమైనా ఏదైనా ఒక డెవలప్మెంట్ గురించి కానీ ఒక ప్రాజెక్ట్ గురించి కానీ మీరు ఏమైనా ఆలోచించినటువంటి మనిషా మీరు? అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మీకు డిపాజిట్ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదనంటే అది కేవలం మీ యొక్క పనితీరు, మీరు చేసినటువంటి పని, మీరు పట్టించుకున్నటువంటి ఇల్లందుని అప్పుడున్నటువంటి ప్రజలు గమనించి వాళ్ళ వారసులైనటువంటి ఈ రోజులు ఉన్నటువంటి ఈ తరం పిల్లలు కానీ మనుషులు కానీ మిమ్మల్ని చిత్తు చిత్తున ఓడగొట్టిండ్రు. ఇప్పుడు మీరు ఏదో రకంగా రాజకీయం చేయాలా, మా పార్టీని నిలబెట్టుకోవాలా, మేము ఉన్నాము అని ఉనికి చాటుకోవాలని చెప్పేసి మీరు లేనిపోని ఆరోపణలు చేసుకుంటా మీరు మీ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇది మానుకోండి, ఇది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీ బాధ్యత వాళ్ళకి మీరు రాజకీయాలు నేర్పాల్సిన వాళ్ళు మిమ్మల్ని చూసి నేర్చుకునేటోళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఇట్లాంటి తప్పుడు సందేశాలు ఇవ్వకండి. ఏదైనా ఉంటే కరెక్ట్గా మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి, చేయండి, బాగుంటుంది. కానీ మాకు కూడా సీతారామ ప్రాజెక్టు మీద ప్రేమ ఉంది, మాకు కూడా ఇల్లందు ప్రాంతానికి వాటర్ సప్లై ఇవ్వాలనే ఒక ఆలోచన మాకు కూడా ఉంది. మా ఎమ్మెల్యే గారికి అత్యంతగా ఎక్కువగా ఉంది, ఆయన కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఉట్టుట్టి హామీలు అన్నారు. దాంట్లో సగానికి పైగా అమ అమలైనాయి, హామీ ఇచ్చిన అమల్ని నెరవేరుస్తూ ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. దాన్ని కూడా ఏడో గ్యారంటీ అని చెప్పేసి దాన్ని అపహాస్య పాలు చేయడానికి ఏడో గ్యారంటీ అని ఒక గ్యారంటీని పెట్టి ఈ రకంగా చేయట్లేదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీరు హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు మీ వయసుకు కానీ మీ సీనియారిటీకి కానీ. ప్రజలకు ఆ రోజు ఇచ్చినటువంటి ఏదైతే ఏడు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఇచ్చారో దాన్ని అన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే మనకు ఉన్నటువంటి బడ్జెట్ లోపం ఉందో ఆ లోపాన్ని సవరించే దశగా ముందుకు చేస్తూ ఉన్నారు. ఒకటి రెండు సార్లు కూర్చొని మంత్రివర్గం అంతా కూడా కూర్చొని దాని మీద పూర్తిగా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేయాలని చెప్పేసి ఒక మంచి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. దానికి మీరు తోడ్పాటు ఇవ్వాలా మీరు ప్రతిపక్ష పార్టీలుగా. కానీ మీరు ఇట్లా ఈ రకంగా మాట్లాడడం అనేది బాధాకరం, బాగలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇలాంటి మాటల్ని మానుకోవాలని చెప్పి ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇంకోసారి దయచేసి మీ వయసుకు కానీ మీ అనుభవానికి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా నా తోటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.